నమస్తే, welcome to Disha TV. ప్రస్తుతం మనం Ravindra Bharathi లో సాహితీ సంగమం అనే ఆధ్వర్యంలో ఒక పుస్తకం అయితే రచించడం జరుగుతుంది. ఆ పుస్తకం యొక్క ఆవశ్యకత ఏంటంటే, ఒక 54 మంది రచయితలని పరభాష పదం లేకుండా అందరినీ ఒకే తాటి మీద తీసుకొచ్చి కలగూరగంప అనే ఒక బుక్ ద్వారా ఈ యొక్క ఈవెంట్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. ఉన్నటువంటి కవులందరినీ ఒకే చోట కలపడం ఈ యొక్క వేదిక యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. సో ఆ ముఖ్య దీనికి ఈ వేదిక కారకమైనటువంటి ముఖ్య కారకులు మనతో పాటు ఉన్నారు అవధానుల జగన్నాథరావు గారు, అవధానుల విజయలక్ష్మి గారు. ఈ అందరి కవులని అసలు ఎందుకు ఒక తాటిపైకి తీసుకురావాల్సి వచ్చింది, ఏంటి అనేది మరిన్ని విషయాలు వారి మాటలను అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఎందుకు అసలుకంటే 54 అంటే ఏ ఎవరైనా ఏ కథ అయినా ఒక కవి మాత్రమే రాస్తుంటారు. ఇక్కడ 54 కవులని ఒకే బుక్కుని ఒకే తాటి మీకు తీసుకొచ్చి ఒక్క పరభాష పదం లేకుండా చేయడానికి కారణం ఏంటి?
కారణం ఏమిటంటే, ఒకసారి ఒక అంతర్జాలంలో ఉన్న ఒక పత్రిక, ఒక యాప్లో నేను కొన్ని కథలు చదివాను అనమాట. అందులో అందరూ చాలా ఇంగ్లీష్ పదాలు రాయడం చూసి ఒక పోటీ పెట్టాను నేను. అందరూ పరభాష పదాలు లేకుండా రాయాలని. దానికేమో చాలా రెస్పాన్స్ వచ్చింది. చాలా అప్పుడేమో అవన్నీ కలిపి ఒక పుస్తకంగా అచ్చు వేస్తే బాగుంటుందన్న ఒక ఉద్దేశం వచ్చింది. వచ్చి అందులో మంచి కథలన్నీ ఎన్నుకొని పుస్తకంగా వేసామన్నమాట.
మేడం, ఇప్పుడున్న జనరేషన్స్లో మీరు అన్నట్టు నిజంగా పరభాష అంటే తెలుగు ఒక ముందు మాట, మేము ఆ బుక్ ముందు మాట చదివాం. చదివినప్పుడు ఏంటంటే అంటే కొన్ని కొన్ని అన్నం కానీ చీర కట్టుకోవడం ఇలాంటి పదాలు కూడా ఆంగ్ల పదాలు, హిందీ పదాలు రాసి చదువుతున్నాం అనేసి అన్నారు. అందుకనే ఒక కోవిడ్ టైంలో మాకు ఈ ఆలోచన వచ్చిందన్నారు. ఏంటి ప్రస్తుతం అసలుకి ఎలా ఉంది?
ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ నుంచి తెలుగులో ఇంగ్లీష్ మీడియంలో చదవడం ఒకటి, తర్వాత తెలుగు ఇంట్లో కూడా సరిగ్గా తెలుగులో మాట్లాడకపోవడం, తర్వాత టీవీల్లో కూడా ఎక్కువ ఇంగ్లీషు పదాలు వస్తూ ఉంటాయి అదొకటి, పుస్తకాల్లో కూడా ఎక్కువ ఆంగ్ల పదాలు వస్తూ ఉంటాయి అదొకటి. అవన్నీ చదివి పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అయ్యి వాళ్ళేమో వాళ్ళ రచనలో కూడా ఎక్కువ ఆంగ్ల పదాలు, పరభాష ఎక్కువ ఆంగ్ల పదాలే ఉపయోగిస్తూ ఉంటారనమాట. అదే కారణం. అది మెల్లిగా దూరం చేయాలన్న ఉద్దేశంతో ఈ ప్రయత్నం మొదలెట్టామన్నమాట.
ఇంతమంది కవులని ఎలా గ్యాదర్ చేశారు మేడం? అంటే ఇప్పుడున్న జనరేషన్స్లో ఒక్కరిని ఇద్దరిని ఒప్పియడమే చాలా గగనం. అలాంటిది ఈ టైంలో 54 మంది రచయితలని ఒకే తాటికి తీసుకురావడం ఎలా జరిగింది అసలు? ఇంత మంచి
అంటే వీళ్ళందరూ ప్రతిలిపి అన్న ఒక యాప్లో రాస్తూ ఉండేవారు అనమాట. నేను చెప్పా కదా ఒక పోటీ పెట్టా అని, ఆ పోటీకి వీళ్ళందరూ రాశారు. ఈ 54 మందే కాక ఇంకా కొంతమంది కూడా రాశారు. ఒక 60-70 మంది రాశారు. రోజుకొక 10-15 కథలు మొత్తం చాలా వచ్చాయి. ఒక 500-600 కథలు వచ్చాయి. వస్తే అందులోనేమో ఒక ప్రకటనలో ఇచ్చానమాట. అప్పుడు 3 ఏళ్ల కిందట రాసిన వాళ్ళందరూ మళ్ళీ ఇలా పుస్తకాల్లో వేస్తున్నాం, ఎవరెవరు ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టి అందులో ఎవరెవరు పుస్తకంలో అచ్చు వేయించదలుచుకున్నారో రండి అని చాలామంది వచ్చారు. ఒక్కొక్కడివి ఒక్కొక్క 10 కథలు 12 కథలు తీసుకొచ్చారు. అందులో మంచివన్నీ ఎంచి ఒక్కొక్కడిది ఒక్కొక్క కథ తీసుకుని ఈ పుస్తకంలో వేసాం అనమాట.
సార్ మీరు చెప్పండి, ఇప్పుడున్న జనరేషన్స్లో తెలుగు మీద ఒక మంచి అభిప్రాయంతో మీరు ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. 54 మంది కవులని ఒకే తాటికి మీకు తీసుకురావడం చాలా హర్షించదగ్గ విషయం.
అవునండి. ఎప్పుడు రచయితలందరూ వేరువేరుగా ఉంటారు కదా! ఎక్కడెక్కడో వేరువేరుగా ఉన్నవాళ్ళకి మధ్యలో కమ్యూనికేషన్ లేకపోవడం ఒకటి పెద్ద సమస్య. ఆ సమస్యని కొంచెం ఈ అమ్మ గ్రూప్ పెట్టి దాన్ని దూరం చేసింది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇక్కడికి వచ్చిన ఈ ప్రతిలిపి సభ్యులు, ఈ రచనలు చేసే వాళ్ళందరూ మమ్మల్ని ఆత్మీయ సంబంధం ఒకటి ఏర్పడింది. సాహితీ సంబంధమే కాకుండా ఆత్మీయ సంబంధం కూడా ఏర్పడింది. చాలామంది నా పెదనాన్నగారు అనడం, తాతయ్య గారు అనడం, అమ్మమ్మ, అమ్మ, బాబాయ్, మాకు అన్ని టైటిల్స్ ఈ కలగూరగంప కుటుంబంతో ఎక్కువగా వచ్చాయి. అది మాకు చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్గా ఇప్పుడు స్కూళ్ళలోని వాటిలోని తెలుగు నేర్పించుతున్న పద్ధతిని బాగా సవరించాలండి. ఎందుచేతంటే తెలుగు అక్షరాలన్నీ వాళ్ళు రాయిస్తారు కానీ ఏ అక్షరం పేరేదో వాళ్ళకి తెలియటం లేదు. గుణింతాలు కూడా మా చిన్నప్పుడు గుణింతాలు, ద్విత్వాక్షరాలు అవి నేర్పడానికి చాలా సమయం తీసుకునేవారు టీచర్లు. ఎక్కడ తప్పు వచ్చినా వాళ్ళు దిద్దుతూ ఉండేవారు. ఈ రోజుల్లో అసలు ఆ రకమైన పద్ధతి లేదు. ఇప్పుడు కా అని కాకి దీర్ఘం పలకడం కూడా రాని పరిస్థితుల్లో చాలామంది విద్యార్థులు ఉన్నారు. ఆ తర్వాత నేను కొంచెం నా రిటైర్మెంట్ తర్వాత ట్యూషన్స్ చెప్పేటప్పుడు అదొకటి గమనించాను. తెలుగు మీడియంలో చదువుకున్నా సరే తెలుగు పేపర్ హెడ్లైన్స్ కూడా చదవలేని దుస్థితిలో ఉన్నారన్నమాట ప్రజలు ఇప్పుడు జనరేషను. అది ఎలాగైనా దూరం చేయాలి. ఎందుకంటే తెలుగు చదవాలి. తెలుగు వస్తేనే మరి ఏదైనా భాష వస్తుంది. నేను ఇంగ్లీషు మీడియము, ఇంగ్లీషు వాటికి వ్యతిరేకం కాదు. ఇంగ్లీష్ అన్నం పెట్టే భాష అయితే ఆత్మీయతనిచ్చే భాష మన తెలుగు. అందువల్ల తెలుగు ప్రతి వాళ్ళు తప్పకుండా నేర్చుకోవాలి. తెలుగులో అందరూ రాణించాలని కోరుకుంటున్నాను.
సార్, కలగూర గంప అనేసరికి ఒక్క కవి కాదు, దాదాపు 54 మంది కవులు ఒకే తాటి మీదకి వచ్చారు. వచ్చినప్పుడు మన ఇంట్లో ఉన్న వాళ్ళని మనమే అంటే ఏమంటారు సర్ది చెప్పుకోవడానికి ఇబ్బంది అనిపిస్తుంది. 54 మందికి మీరు ఎలా అసలు అంటే ఎలా సమన్వయం చేశారు?
నాకన్నా కూడా అమ్మ విషయంలో చాలా ఎక్స్పర్ట్. ఆవిడ చాలా శాంతంగా వాళ్ళ సమస్యల్ని వీళ్ళ సమస్యల్ని విని, ఎలాగైనా అభిప్రాయ భేదాలు వస్తూ ఉంటాయి కదా, అభిప్రాయాల భేదాలు వచ్చినప్పుడు వాటిలన్నింటినీ సర్ది చెప్పి అందరినీ ఒక తాటి మీద తీసుకురావడంలో బాగా కృతకృత్యురాలైంది. ఆ రకంగానే ఈ పుస్తకం ప్రచురణ కూడా అయింది.
ఈ పుస్తక ప్రచురణ మరొక విశేషం ఏంటంటే, పుస్తక ప్రచురణ అయిన వెంటనే రమారంలో 400 కాపీల దాకా సేల్ అయిపోయి, అంటే మా మెంబర్స్ అందరం ఒక్కొక్కరు 5 కాపీలు తీసుకున్నాం. తర్వాత మేము డిస్ట్రిబ్యూట్ చేయడం కానీ మేము అమ్మడం కానీ చేయొచ్చు. మొత్తం మీద దీనిలో మిగిలిన ఫండ్ గురించి అమ్మ కొంచెం ఐడియా ఉంది, కొంచెం ప్రాఫిట్ ఏదైనా వస్తుంది.
అమ్మ, ఇప్పుడు వచ్చిన ప్రాఫిట్ కూడా దీంట్లో వచ్చింది కూడా సామాజిక కార్యక్రమాలకు కూడా వినియోగిస్తున్నారు అని తెలిసి మాకు తెలిసింది ఏంటి?
అవునండి. దీని మీద వచ్చిన లాభాలన్నీ సామాజిక కార్యక్రమాలకు ఉపయోగిద్దామని ఆలోచిస్తున్నాం అనమాట. కొన్ని ఊహలు ఉన్నాయి. 2, 3 ఒక అనాథాశ్రమం అని, ఒకటేమో మెంటల్లీ అదే ఛాలెంజ్డ్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఒక స్కూల్ ఉంది, వాళ్ళకి ఇద్దామని, అలా 2, 3 సంస్థలకి ఇద్దామని ఉద్దేశం ఉందన్నమాట.
అది మళ్ళీ సమూహంలో పెట్టి సమూహంలో డిస్కస్ చేసి అవి డిసైడ్ చేస్తూ ఉండం.
వాళ్ళకి ఇస్తాం,
ఆ 30,000 25,000 ఎలా డిస్ట్రిబ్యూట్ చేయడం అన్న విషయం.
సో ఇద్దరికి కామన్ క్వశ్చన్ ఏంటంటే, ఇలాంటి కలగూర గంపలంటే ఇంకా రచయితల్ని మళ్ళీ మరొక వేదిక మీదకి, అంటే ఇప్పుడు ఒకటి చూసాం కలగూర గంప ద్వారా మనం ఇది దర్శనం అయింది మనకు, మళ్ళీ అంటే దీని తర్వాత ఏమన్నా ఇలాంటిదే మళ్ళీ ఏమన్నా చేసే ఆలోచనలు ఏమన్నా ఉన్నాయా ఏంటి అసలు?
అలా చేద్దాం అనుకుంటున్నాం. ఈసారేమో పిల్లల పుస్తకాలు, పిల్లల గురించి తెలుగులో సులభమైన తెలుగులో వాళ్ళకి అర్థమయ్యేటట్టు. ఇప్పుడు పిల్లలు ఎవరో తెలుగు పుస్తకాలు చదవడం మానేశారు కదా. ఎంతసేపు మొబైల్లో గేమ్స్ ఆడుకోవడం, లేకపోతే ఇంగ్లీష్ పుస్తకాలు చదువుకోవడం, అలా కాకుండా మంచిగా రంగురంగుల బొమ్మలతోటి వాటితోటి పిల్లలు చదువుకోవడానికి వీలుగా పూర్తి తెలుగులో రాద్దామని ఒక ఉద్దేశం ఉంది.
ముఖ్యంగా అదేనండి, తెలుగు భాష మీద మక్కువ పెంచాలి. మళ్ళీ మన భాషను మనం మర్చిపోకూడదు. అమ్మ ఎలాంటిదో అమ్మ భాష కూడా అలాంటిదే. ఇప్పుడు మనకి మొట్టమొదటి ప్రపంచాన్ని పరిచయం చేసింది అమ్మ అయితే, విశాల ప్రపంచంతో పరిచయం చేసేది మన మాట, మన మాట, మన భాష. మేమందరం కూడా తెలుగు మీడియంలో చదువుకున్న వాళ్ళమే. అయినప్పటికీ ఇంగ్లీష్ నేర్చుకుని ఇంగ్లీష్ ఉద్యోగాలు చేసి దానిలో కూడా రాణించాం అంతా. చాలామందికి ఏంటంటే తెలుగు ఇంగ్లీష్ మీడియం కదా అని చెప్పి ఒక తెలుగుని ఆ స్కూల్స్ నెగ్లెక్ట్ చేస్తున్నాయి, పిల్లలు కూడా నెగ్లెక్ట్ చేస్తున్నారు. చేయకుండా చూడాలని తల్లిదండ్రులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను నేను మీ ద్వారా. Thank you very much. Thank you very much. God bless.
So ఇది ఏంటంటే మొత్తంగా ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్స్ ఎవరైతే ఉన్నారో అందరూ అంటే కొన్ని కొన్ని చిన్న చిన్న తెలుగు పదాలను కూడా రాయడానికి కానీ పలకడానికి కానీ చదవడానికి ఇబ్బంది పడుతున్నారు. సో ఆ ఒక్క ముఖ్య ఉద్దేశం మన తెలుగు అంటే ఏంటంటే రాను రాను రోజుల్లో మరింతగా అందరికీ ఏమంటారు ఇంగ్లీష్తో పాటు తెలుగును ఎవరు మర్చిపోకూడదనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అయితే చేపట్టడం జరిగిందని మనతో పాటు చెప్తా ఉన్నారు.